కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు కానీ, మోడీ గారు కూటమి ప్రభుత్వంలో ఇవాళ ఎక్కడెక్కడ రోడ్లు మూలన పడిపోయిన రోడ్లన్నీ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం మారగానే గత ప్రభుత్వం 5 ఏళ్లలో కనీసం రోడ్డు నెంబర్ ధర్నాలు చేసిన రోజులు చాలా ఉన్నాయి. కనీసం మారినాక ఖచ్చితంగా రామకృష్ణాపురంకి వెళ్ళాలని రోడ్డు ద్వారకా వరకే 4 నెలల్లోనే రోడ్డు వేసిన పరిస్థితి మా బుద్ధప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు ఆయన సలహా వల్ల, ఆయన వల్ల ద్వారకా వరకు పడింది. ఇవాళ ఎక్కడ వరకు పడింది, ఇవాళ ఎక్కడి వరకు ఆర్డర్ అయింది. అదే రకంగా రోడ్లు చూసుకుంటే తీర ప్రాంతం గోపాలపురం కానివ్వండి, విశ్వనాథపల్లి కానివ్వండి, పాతపు కానీ గొల్లపాలెం కానివ్వండి, రోడ్లు ఆర్డర్ అయినాయి. ఖచ్చితంగా త్వరలోనే వేస్తారు. కూటమి ప్రభుత్వం ఎన్ని అభివృద్ధి పనులు చేస్తుందో మీరంతా ఆలోచించాలి. ఇవాళ మన నాయకుడు ఎమ్మెల్యే గారు ఇవాళ ఎంత కష్టపడి ఎక్కడ ఏది సమస్య ఉందో ఆయనకు తెలుసు. అదే రకంగా వాళ్ళ నాన్నగారు కనీసం 77 తుఫానికి అనేక రకాల పనులు చేశారు. ఇవాళ గుల్లలమోత అసలుదేవి రోడ్డు ఇది, ఈ గొల్లపాలెం నుంచి వచ్చిన తెంపు. అదే రకంగా ఏటి మొక్క నుంచి అసలుదేవి వరకు ఈ రోడ్డు ఆయాల ఆయన వేసిన బీర్జమే, ఇవాళ ఈయన వేసిన బీర్జమే. 2 టిప్పులు ఆర్ఎంబి రోడ్డు శాంక్షన్ అవటం ఆయన దయే. ఖచ్చితంగా ఇవాళ మనకి తీర ప్రాంతం ప్రజలను కాపాడాలంటే మన ఎమ్మెల్యే గారి దృష్టిలో ఎక్కడెక్కడ పేదవాళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడ బీసీలు ఉన్నారు, అనేక రకాల బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఆశాజ్యోతిగా నిలబడి ఆనాడు ఆయన నిలబడ్డాడు, ఈనాడు ఈయన చేశాడు. ఖచ్చితంగా ఈ రోడ్డు మనకెంతో ఉపయోగకరం. మొన్న గాలివాన వచ్చి, నిన్నగా మొన్న మొదటి తుఫాను వచ్చి కొట్టుకుపోయిన సందర్భంలో ఆకుమళ్ళు పోసి నానా ఇబ్బంది అయిపోయాం. అదే రకంగా 77, 90, 94 ఈ రకంగా అనేక రకాల ఇబ్బందులు పడుతూ వచ్చాం. అతివృష్టి, అనావృష్టి. ఇవాళ సునామీ వచ్చినప్పుడు కనీసం ఈ బిల్డింగ్ ఎక్కి చూసి మన ఎంపీ గారు, అదే రకంగా ఈయన ఎమ్మెల్యేగా ఉన్నాడు అప్పుడు శాంక్షన్ చేపించి సమస్యను తీసుకొచ్చి పార్టీ విభేదం లేకుండా ఖచ్చితంగా ఆయా ఈ ఇల్లు కట్టడానికి కారణం ఆయనే. ఇవాళ రోడ్డు వేయటాక ఆయనే. కనీసం అట్లా చేసి అభివృద్ధి చేయగలిగిన శక్తి ఆయన ఒక్కడికే ఉంది. ఖచ్చితంగా కరకట్టంటే 3 సదీలు నడిచి కనీసం రోడ్డు గుల్లమోత నుంచి అవసరం వరకు వేసిన పని ఉంది. ఇవాళ రోడ్డు గత ప్రభుత్వం ఏం చేసిందో మనందరికీ తెలుసు. అదే రకంగా 10,000 ఎకరం పాడైపోయి ఉంది. ఆ లాకులు కానీ అవి కానీ ఏం పట్టించుకోలేదు. కనీసం ఆ లాకులు 2 సలీలు ఆర్డర్ చేశాడు మన పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు. ఖచ్చితంగా.